హాయ్, నమస్తే. నేను మీ journalist venkat. ఇప్పుడు ఏపీలో ఎన్నికలు వాతావరణం బాగా హీట్ అవుతుందంటంలో డౌటే లేదు. మరి ఇక జనసేన టీడీపీ కూటమి నుంచి 99 మంది అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ముఖ్యంగా ఈ ప్రకటించిన అభ్యర్థులలో మరి rajesh mahasena బాగా టార్గెట్ అవుతుండ అనేది ఆయన ఆవేదనగా చెప్తా ఉన్నాడు. ఈ రోజు ఏకంగా నాకు ప్రాణముప్పు కూడా ఉంది, చంపేస్తారేమో వైసీపీ వాళ్ళు అంటూ అతను చెప్పడాన్ని చూస్తే మరి గత కొంతకాలం నుంచి rajeshmahasena మీడియాని పెట్టి మరి వైసీపీ పార్టీకి ఆయన చేసిన వీడియోలు, ఆయన రాజకీయంగా మరి తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తూ వైసీపీ పార్టీని విమర్శిస్తూ పార్టీ విధానాలు కావచ్చు, మరి వ్యక్తులను కావచ్చు, నాయకుల్ని కావచ్చు, ఎక్కడ దేనికి వీలైతే సందర్భాన్ని బట్టి ఆయన గట్టిగానే మరి నిలబడిన తీరు మనం చూసాం. దాంతో ఇప్పుడు అది ఒక డైరెక్ట్ వార్గా, అది అంటే YCP social media versus Rajesh Mahasena, ఎట్లయినా అతను ఓడగొట్టాలి అనేటువంటి ఒక టార్గెట్తో ఆ మీడియా పనిచేస్తుందని చెప్పి rajesh mahasena ఆరోపిస్తూ ఉన్నాడు. అంటే మరి అక్కడ ఇంకొక విషయం కూడా మనం గమనించాలి. నా మూలంగా టీడీపీ జనసేన కూటమికి డ్యామేజ్ జరగకూడదు, అవసరమైతే నేను ఎంతకైనా తగ్గుతాను, క్యాండిడేట్గా వెనక అంటే అక్కడైనా సరే ఆగిపోతానని చెప్పి చెప్పడాన్ని చూస్తే మరి rajesh mahasena చాలా స్ట్రాంగ్గానే ఆయన ఈసారి ఎట్లయినా సరే అధికారం మారాల్సిందే, తెలుగుదేశం జనసేన కూటమి మరి అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని మొదటి నుంచి చెప్తున్నట్టుగా ఆ కల సాకారం కావాలి అని ఆయన చెప్పకనే చెప్తున్నట్టు అయితే ఉంది. మరి అట్లాగే పనిలో పనిగా మరి ఇప్పుడు అంబేద్కర్ గారు ఉంటే ఎంతో ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు అని చెప్పి అంబేద్కర్ గారిని కూడా ప్రస్తావించడం జరిగింది ఆయన. అట్లనే నేను ఇప్పుడు ఎదుర్కొంటున్నాను నా జీవితంలో ఈ వైసీపీ సోషల్ మీడియా నుంచి నన్ను టార్గెట్ చేసిర్రు అని చెప్పి ఆయన అనడాన్ని చూస్తే ఇప్పుడు నిజంగానే ఇట్లా అది వార్ నడుస్తూ ఉందని చెప్పి అర్థమవుతూ ఉంది. మరి అట్లనే rajesh తన సామాజిక వర్గాన్ని కూడా పనిలో పనిగా యాక్టివ్ చేసినట్టు అనిపించింది నాకు. అంటే మరి వాళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు, మీరు నన్ను గెలిపించకపోతే అబాస్ పాలు అయిపోతాము, వాళ్ళదే పైచేయి అయినట్టు అవుతుంది అని చెప్పి తన వర్గాన్ని, అలాగే PGANNAVARAM, ఇప్పుడు తూర్పుగోదావరిలో PGANNAVARAM ఎస్సీ నియోజకవర్గం rajesh మహాసేనకు తెలుగుదేశం పార్టీ కేటాయించినటువంటి విషయం మనకు తెలిసిందే. కాబట్టి మొత్తం మీద అయితే ఇప్పుడు అక్కడ ఆ నియోజకవర్గంలో పర్టికులర్గా మరి rajesh మహాసేనకి వర్సెస్ వైసీపీ వాళ్ళకి సోషల్ మీడియా పరంగా rajesh మహాసేనని సాధ్యమైనంత వరకు డిగ్రేడ్ చేసి అతన్ని బదనాం చేసి మరి వాడగొట్టడమే ధ్యేయంగా వీళ్ళు వర్క్ చేస్తారని చెప్పి ఆయన చేస్తున్న ఆరోపణలో మరి ప్రజలు పట్టించుకుంటారా నిజంగానే? మరి వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న ఆరోపణలు అక్కడ ప్రజలు, pgannavaram ప్రజలు దృష్టిలోకి తీసుకొని ఆయన గెలవనీయకుండా చేస్తారా? మరి నిజంగానే ఇతను చెప్తున్నట్టుగా ఈయనకు ప్రాణభయం ఉందా? ఇవన్నీ కూడా మనం మరి కొద్ది రోజుల్లో తెలిసిపోద్ది. నిజంగా అక్కడ rajesh mahasena ఇప్పుడు ఉన్న సర్వేల ప్రకారం కూడా అక్కడ ఖచ్చితంగా మరి pgannavaram టీడీపీ జనసేన కూటమికే అక్కడ అనుకూలంగా ఉన్నట్టుగా చాలా సర్వేల్లో తెలుస్తూ ఉంది. మొత్తం మీద అయితే ఒక రకంగా ఇది ఒక వ్యక్తిగతమైనటువంటి రివెంజ్ పాలిటిక్స్గా మరి ఇవాళ రేపు రాజకీయాలు అట్లా డెవలప్ అవుతుండడం అనేది అది ప్రమాదకరమే. ఎందుకంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కక్షపూరితమైనటువంటి వాతావరణం పెరుగుతూ ఉంది పార్టీల మధ్య సోషల్ మీడియాల పేరుతో. సో ఇది కనుక బ్రేక్ పడకపోతే రక్తపాతాలు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది ప్రజాస్వామ్యానికి నిజంగా మంచి చేసేది ఉండదు, రక్త చరిత్రలు రాయటమే అవుతుంటుంది. సో ముఖ్యంగా ఏపీ రాజకీయాలు చూసినప్పుడు ఒక రకంగా ఈ కక్షపూరిత రాజకీయాలు బలపడుతున్నాయి రోజు రోజుకి సోషల్ మీడియా ద్వారా అన్ని పార్టీల్లోనూ. సో ఈ ధోరణి మానుకుని మరి ఆ నిర్ణయాత్మకమైనటువంటి రాజకీయాలకి కన్స్ట్రక్టివ్ పొలిటికల్ ఇజం వైపు కార్యకర్తలు, పార్టీ నాయకులు వాళ్ళని గైడ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే ప్రజాస్వామ్యం అబాసు పాలైపోతుంది. ఆల్రెడీ అబాసు పాలైపోతూ ఉంది ఏపీలోను తెలుగు రాష్ట్రాల్లోనూ ఎప్పటి నుంచో. ఎందుకంటే బలం ఉన్నోడిదే రాజ్యం అయిపోతూ ఉంది. రాజకీయాల్లోకి వచ్చే ప్రజాసేవ కంటే మరి ప్రకృతి వనరులను దోచుకోవటం ఎక్కువైపోతూ ఉంది అన్ని చోట్ల. ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. సో పౌర సమాజం ప్రకృతిని కూడా మనమే కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది ఈ ప్రకృతిని ఇదంతా కూడా. సో మొత్తం మీద మరి ఇది ఏపీలో rajesh mahasena ఈసారి విజయం, ఆ విజయాన్ని అడ్డుకుంటారా వీళ్ళు? ఇదంతా కూడా చూద్దాం మరి ఏం జరుగుద్ది అనేది. ఫైనల్గా rajesh mahasena మరి ఆయన చెప్తున్నట్టుగా ఫైనల్గా 100కు 100% గెలిచి చూపిస్తానంటూ కూడా చివరిలో ఆయన చెప్పడాన్ని మనం చూసాం. చూద్దాం మరి మొత్తం మీద ఈ mental psychological war between YCP social media and Rajesh Mahasena where it will end అనేది.